ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ పంచముఖి వీరాంజనేయ స్వామిని ఆరాధించుకుంటున్నాం. అదేంటయ్యా, తొలి ఏకాదశి కదా, లక్ష్మీదేవితో కూడి శ్రీ మహావిష్ణువు ఉంటాడు, లక్ష్మీదేవి పక్కన నుంచుని ఉంటుంది లేదా కూర్చుని ఉంటుంది, ఆయన శయనంలో ఆదిశేషం మీద పడుకుని ఉంటాడు, ఆంజనేయ స్వామిని పూజ చేయడమయ్యా అంటే అంటే మనకి అక్కడ బంధం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన నామం ఆంజనేయ అష్టోత్తరంలో తొంభై ఒకటో నామం. అది ఏంటయ్యా అంటే మీకు అందరికీ తెలుసు, ఊరికే నా చేత చెప్పించడం కానీ ఏమి లేదు, మీకు అందరికీ వస్తున్నదే. ఓం హ్రీం హరి మర్కట మర్కటాయ స్వాహ. చూడండి, అందులోనే ఉంది హరి మర్కట మర్కటాయ స్వాహ. అందులోనే హరి అంటేనే విష్ణువు అని కదా, మర్కటం అంటే రుద్రుడు. హరి మర్కట మర్కటాయ స్వాహ అంటే ఇద్దరు కలిసే ఉన్నారు, ఎక్కడూ కూడా శివకేశవులు విడిగా లేనే లేరు అంట అని చెప్తున్నాను అనుకోండి, బాగానే ఉంది. కానీ మా మేడం గారు ఏమంటుందంటే ధనమూలం ఇదం జగత్, లక్ష్మీదేవి లేనిదే ఏం చేస్తావయ్యా, నేను సహాయం చేయకుండా నీ వల్ల ఒక్కడి వల్ల ఏమవుతుంది, లక్ష్మీదేవి కూడా ఉండాలి కదా అంటోంది. అంచేత ఆ లక్ష్మీదేవిని కూడా కలుపుకుని ఇవాళ విష్ణుమూర్తిని కలిపి పంచముఖి ఆంజనేయ స్వామి పూజ చేసుకుందాం. ఓం హ్రీం హ్రీం గ్లౌం గం గణపతయే నమః సర్వజన్మే భస్మాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః స్వాహ. ఓం హ్రీం హ్రీం నమస్తే దేవదేవి సా నమస్తే రాక్షసాంతకా. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం నమస్తే వానరాజస నమస్తే వాయునందన. ఈ మంత్రం మీకు అందరికీ ఎందుకు చెప్తున్నాయి అంటే ఈ మంత్రం డబ్బుని అత్యంతగా అత్యంత కుబేరుడితో సమానమైన డబ్బునిచ్చే మంత్రం ఇది. అంచేత మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని ఈ వీడియోలో మీకు అందరికీ కూడా ఈ తొలేకాశి రోజుని మీకు చూపెడుతున్నాను. డబ్బుని వ్యాపార వృద్ధులు రావాల్సిన బాకీలన్నీ రావడం కోసం అత్యధిక ధనాన్ని ఇప్పించేటువంటి ఈ మంత్రం సంపుటీకరణతో పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేసుకున్నాం. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం నమస్తే దేవదేవి నమస్తే రాక్షసాంతక. ఓం హ్రీం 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 శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం నమస్తే రాక్షస నమస్తే వాయునందన. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం నమస్తే ఓం వేద వేద్యాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం దేవాదిహాయ సహస్రభుజధారణే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సహస్రమృతాకుల రూపాయ తే నమో నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శతానవరాధాయ పంచానవరాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సంవత్సరాకృతాయ తస్మై హనుమతే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం కర్కటివద్వేలాయ షడానధరాయ చ హ్రీం స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సర్వలోకాయ వాయుపుత్రాయ తే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సర్వలోకాయ వాయుపుత్రాయ తే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం రామాంతరాభావాయ బ్రహ్మలోక నివాసనే హ్రీం స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం వింశద్భుజ సమేతాయ తస్మై రుద్రాత్రే నమః. హ్రీం స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సర్వస్వతంత్ర దేవాయ నారాయణ ధరాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం దివ్యమంగళరూపాయ హనుమంతరమణే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం దుర్గదీపం మోక్షాయ కారణే హరాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం భైరవ విలాసాయ వజ్రధరాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సర్వలోకరూపాయ భక్తానాం అధివాసనే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం ఆత్మానాం రక్షణార్థాయ వేద విద్యాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం సర్వమంత్ర స్వరూపాయ సృష్టి సిద్ధమంత్రహేత్వే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం నానామంత్రాయ పాపనాశాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం గంగాదేవి ప్రముఖే కపిలాంతేజ్య. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం చతుర్భుజావతారాయ భవిష్యత్ రమణే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం గౌపీనకటి సూత్రాయ దివ్యజ్ఞోపేత్రే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం పీతాంబరధరాయ కాలరూపాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం యజ్ఞత్రే యజ్ఞముత్రే నానావిద్యావిహారిణే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం త్రిమూర్తి జ్యోతిర్విరూపాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం కదలీహస్తాయ హేమలంబా విహారిణే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం భక్తోద్ధార స్వరూపాయ సర్వభూతాత్రే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం వల్లరీ భార్యయుక్తాయ సహస్రస్వరూపాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం కుండక్రియేతగానసుప్రాయ నమః. ఓం హ్రీం హ్రీం ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 స్వచ్ఛాసర్వరూపాయ సూక్ష్మరూపాయ విష్ణవే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 నారాయణవేషాయ బహురూపాయ తే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 లక్ష్మీవర వీరాయ అష్టాదశభుజాత్మనే. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 ధ్వజదత్త ప్రసన్నాయ అగ్నిగర్భాయ తే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 ముస్తార్వ విహారాయ పార్వతీ నందనాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 వజ్రప్రహారదేహాయ తస్మై సర్వాత్మనే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 గంగాదేవి ప్రముఖే గంగా ఓం అంబాదేవి విహారాయ కేసరి నందనాయ చ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 తప్తకాంచన వర్ణాయ వీరరూపాయ తే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ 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 నమః. ఓం వనస్పతి భవేర్ దివ్య నానాగంధే ససంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం వనస్పతి భవేర్ దివ్య నానాగంధే ససంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సువర్చలా పంచముఖి సప్తముఖి ఏకాదశముఖి వీరాంజనేయ స్వామి నమః. మంత్ర పునశ్చరణ అధిష్టాన దేవతాభ్యో నమః. ఆవాహిత సర్వాభ్యో దేవతాభ్యో నమః. ఆవాహిత సర్వాభ్యో దేవి నమః. ధూపమాఘ్రాపయామి. వనస్పత్యుర్భవేర్దివ్యర్నానాగంధే సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. వనస్పత్యుర్భవేర్దివ్యర్నానాగంధే సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. రామప్రియాయ భగవతే వాతాత్మజాయ యథా దీపయతే దీపం తథా మమ కార్యం ప్రదీపయ సాక్షాత్ దీపం దర్శయామి. వనస్పత్యుర్భవేర్దివ్యర్నానాగంధే రామప్రియాయ భగవతే వాతాత్మజాయ యథా దీపయతే దీపం తథా మమ కార్యం ప్రదీపయ సాక్షాత్ దీపం దర్శయామి. భవదీపానంతరం శుద్ధమాచమనీయం సమర్పయామి. ఓం భర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అహం వాసుదేవ ప్రతిజ్ఞామి. అమృతమస్తు అమృతం సర్వస్య ఆవాహయ సర్వాభ్యో దేవతాభ్యో నమః. ఆవాహయ సర్వాభ్యో దేవ్యో నమః. శ్రీ సువర్చలా పంచముఖి సప్తముఖి ఏకాదశముఖి వీరాంజనేయ స్వామి నమః. శ్రీ సుందరకాండ కృష్ణదేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. అమృతా విధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం నమస్కారం సమర్పయామి. భూగే చకర్పూరి నాగవల్లి దవేదం భక్తా తాంబూలం ఋతుయుధాం ముఖశుద్ధ్యార్థం తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం పుష్ప అక్షరాం సమర్పయామి. ఓం భట్టవర్ధ సహస్రేశ కర్పూర సకలేశ్వర నీరాజనం యావత్ భవాన్ వరదో భవ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. వైశాఖమాస కృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే పూర్వాభద్ర ప్రబోధాయాం మంగళం శ్రీమతే పంచానాయ భీమాయ కారణీధరాయ చ ఓం వెంకటేశాయ మంగళం శ్రీమతే. ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీం హ్రీం క్లీం ఖ్యాత శ్రీరామదూత కమలకురమింగాక్ష సీతా శోకాపుత్ర రసం విధి లక్ష్మణ ప్రాణ
ఒకటి ఒకటి.
వీర శ్రీమాన్ హనుమాన్ మమ సర్వదిశ కార్యసిద్ధిం వేదత్యార్థో ఇది ఉదయాంజలి నమస్కారం సమర్పయామి. ఇది ఉదయాంజలి నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ధ్యానకాల జపపాని జపాన్ సర్వకాల చ కాలకాల ప్రశ్చంది ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా వా ప్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష కపీశ్వర. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పురసా సరసా దృష్ట్యా మనసా మనసా తథా పద్భ్యాం కరాభ్యాం చరణాభ్యాం ప్రణామహస్తాంగ ఉచ్యతే. సాష్టాంగ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చత్రమాఖ్యామి కమలయం సమర్పయామి. నృత్యం దర్శయామి. దీపం శ్రావయామి. ఆందోళితారోహమి గజారోహణవాహిని సమస్త రాజోపచార ప్రజోపచార శక్త్యోపచార పూజోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా జనోపచార పూజాత్యాదిషు యోనసంభోర్వామ్యతి సత్యోపేతమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వరి జనార్దన జనార్దనే యత్పూజితం మయా దేవాకృతం సే మయా ధ్యానమహాది షోడశోపచార పూజాం భగవాన్ కృపా పునః ఏతత్వం శ్రీ సువర్చలా పంచముఖీ విరాంజనేయ స్వామి దేవతార్పణమస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.